Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో నాసిక్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయి, అలాగే స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా, ధరలు నిన్నటి మీద ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ చేయాల్సిన పని ఏంటి? ఒక లైక్. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుంది, చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు, నాకు ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నాసిక్ మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. నాసిక్ మార్కెట్లో ఈరోజు కొద్దిగా స్టాక్ తక్కువగా వచ్చింది, ధరలు పెరిగాయి. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఐదో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. నాసిక్ మార్కెట్లో ఇరవై కిలోల బాక్స్. ముందు స్టాక్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక స్టాక్ నిన్నటి మీద చాలా వరకు అయితే తగ్గింది. అంటే అంత భారీగా కాదు, ఒక ఐదు శాతం ఒక ఆరు శాతం అయితే కనుక స్టాక్ అనేది తగ్గింది ఫ్రెండ్స్. స్టాక్ అనేది రా రాలేదన్నమాట ఎక్కువగా. క్వాలిటీలు అయితే కనుక సూపర్గా ఉన్నాయి, అందుకనేసి ధరలు పెరిగాయి అన్నమాట. ఇంకా ఇరవై కిలోల బాక్సులు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై టాప్ ధర పోయింది త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో పోయింది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఆరు వందల నుంచి ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇరవై కిలోల box Nashik market top and top ఎనిమిది వందల యాభై. ఈరోజు చూసారు కదా టమాటా ధరలు ఎలా ఉన్నాయో నాసిక్ మార్కెట్లో, సూపర్గా ఉన్నాయి ధరలు అయితే కనుక. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.